అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ నువ్వులు అవిసె గింజల డ్రై ఫ్రూట్ లడ్డు అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. హార్ట్కి కానీ కొలెస్ట్రాల్ ఉండదు, అలాగే నువ్వులు బోన్స్కి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా, అందుకని ఇలా ట్రై చేయండి. బాండి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక గ్లాసు అవిసె గింజలు తీసుకున్నానండి. ఒక్క నిమిషమే మనం ఫ్రై చేయాలి. తర్వాత ఒక గ్లాసు నువ్వులు. మీకు అవిసె గింజల ఫ్లేవర్ తక్కువ ఉండాలనుకుంటే కనుక నువ్వులు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈక్వల్ తీసుకుంటున్నాను, ఒక గ్లాసు ఒక గ్లాసు. ఇది కూడా ఒక్క నిమిషమే ఫ్రై చేసి కొన్ని బాదం పప్పులు ముందర అంటే గ్రైండ్ చేసే అట్లో వేస్తానండి. కొన్ని పొడి అయిపోతుంది అనమాట. కొన్ని బాదం పప్పులు యాలకులు ఒక మూడేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆరిన తర్వాత ఇదంతా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈలో బెల్లం అండి, ఇది బెల్లం పౌడర్ బయట దొరుకుద్ది. మీరు బెల్లం బదులు పంచదార కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం అది. ముప్పావు గ్లాసు బెల్లం పౌడర్ తీసుకుని ముందర అవిసె గింజలు, నువ్వులు, ఈ బాదం పప్పు గ్రైండ్ చేసిన తర్వాత ఈ బెల్లం కలిపి మళ్ళీ స్పూన్తో తిప్పుకుని ఒకసారి గ్రైండ్ చేస్తే మొత్తం మిక్స్ అయిపోద్దండి. అవిసె గింజలు, నువ్వులు, బెల్లం అనమాట. అదే మీరు నువ్వులు కొంచెం ఎక్కువ తీసుకుంటే బెల్లం కొంచెం ఎక్కువ తీసుకోండి, పంచదార కొంచెం ఎక్కువ తీసుకోండి, ఆప్షనల్ అనమాట. నేనైతే బెల్లమే పడుతున్నాను, పంచదార మంచిది కాదు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి తీసుకుని ఒక 3 స్పూన్లు ఈ డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అంటే మీరు ఎన్నైనా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్, నేనైతే ఈ రెండే వేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఈ నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్ ఈ పౌడర్లో గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేసేసి మొత్తం కలిపి చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చండి, కాకపోతే మరీ ఎక్కువ నెయ్యి అయినా మంచిది కాదు కాబట్టి నేను ఒక 5-6 స్పూన్లే వేసాను. కొంచెం టైం పడుతుంది అంతే లడ్డు చుట్టటానికి, ఇంకొక 10 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతేనండి. గట్టిగా ఇలా చుడితే కరెక్ట్గా వస్తుంది. అదే నెయ్యి ఎక్కువ వేసుకుంటే తొందరగా అయిపోద్ది చుట్టటం. చూసారా చాలా వచ్చినాయి చూసారా, ఒక 2 గ్లాసులకి. చాలా మంచిదండి హెల్త్కి, బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందుకే ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.